మణిద్వీపవర్ణన మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మరి ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుకాలు మణి ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మని ద్వీ దీపానికి మహానిధులు పారిజాత సౌగంధాలు సురాధి సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమనులు మనులు పది ఆమడలా పొడవునగలవు మధుర మధుర మగు చందన సుదలు మణి ద్వీపానికి మహానిధులు అరవది నాలుగు కళామతల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణి ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్కు పాలకులు సృష్టికర్తలు సురలోకాలు ద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు మని ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కంచుగోడల ప్రాకారాలు రాగిగోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు ద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమని ప్రాకారాలు ద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వసుద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము మిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద విద్యుల్లతరు కుబేర ంతములు విద్యుల్లరు మరకత మనులు అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు ద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణి మణిద్వీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు కాళీకరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత అనంగదేవి పరిచారికలు గోమేదికం మని నిర్మిత గుహలు ద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్షర కిన్నెర కింపురుషాదులు నానాజములు నదీ నదములు మని ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ మని ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మని ద్వీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు ద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహా నిధులు దుఃఖము తెలియని దేవి నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదనాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ ద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్నానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మణిగణచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుబడుతుంది మని ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్విపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ శ్రీచక్రేశ్వరి మణిద్విపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే మే జీంచేమని ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము అది మనకు కైవల్యము శ్రీమాత్రే నమ శివే సర్వార్ధ శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమోస్ నారాయణీ నమోస్